అందరికీ జయసూర్య నమస్కారం. మానవుని యొక్క జీవితంలో సెల్ ఫోన్ ఒక నిత్యావసర వస్తువుగా మారిపోయింది. ఒకరోజు భోజనం లేకపోయినా బ్రతకగలమేమో కానీ సెల్ ఫోన్ లేకుండా బ్రతకలేనటువంటి పరిస్థితి వచ్చేసింది. పిల్లల దగ్గర నుంచి యువకులు, ఉద్యోగులు, గృహిణులు, పెద్దవాళ్లు, వృద్ధులు అందరూ కూడా ఎవరి చేతిలో చూసినా సెల్ ఫోన్లే. ఆఖరికి చిన్న పిల్లలు కూడా కిడ్స్ రైమ్స్, అటు కిడ్స్ యొక్క కథలు పెడితే కానీ టిఫిన్ తిననేటువంటి పరిస్థితి ఏర్పడింది. ఇక యువతీ యువకులైతే చేతితో వీణ మీటుతున్నట్టుగా సంక్షిప్త సందేశాలు, ఎస్ఎంఎస్లు పంపిస్తూ ఉండటం, లేదా వాట్సాప్లో లీనమైపోతూ ఉండటం, లేదా ఫేస్బుక్లో లీనమైపోతూ ఉండటం. ఇక మధ్య వయస్సులైతే వీడియోలు చూస్తూనో లేకపోతే ఏవో చూస్తూనో 24 గంటలు ఆ పనిలో మునిగిపోతున్నారు. ముఖ్యంగా కాలేజీ స్టూడెంట్స్ అయితే మరీను. ఇక సినిమాలు అందులో చూసేయటమే, పాటలు అందులో చూసేయటమే, క్రికెట్ మ్యాచ్లు లైవ్లు అందులో చూసేయటమే. వృద్ధులు కూడా భక్తి ప్రవచనాలు అవి వింటూ లీనమైపోతున్నారు. పూర్వకాలం ఏదైనా ప్రయాణం చేయాలి అంటే మంచినీళ్ల సీసా ఉందో లేదో చూసుకునేవారు. ఇప్పుడు మంచినీళ్ల కంటే ముఖ్యమైపోయింది. బ్యాగులో సెల్ ఫోన్ ఛార్జర్ పెట్టుకున్నామో లేదో చూస్తున్నారు. ఇక సెల్ ఫోన్ ఛార్జింగ్కి అయితే రైల్వే స్టేషన్లో, బస్సు స్టేషన్లో ఎలాగూ సౌకర్యాలున్నాయి. ఇక కార్లలో, మోటార్ సైకిళ్లలో కూడా ఛార్జింగ్ పెట్టుకోవడానికి అవకాశాలు వచ్చేసాయి. ఇక పబ్లిక్ ప్లేసుల్లో కూడా సెల్ ఫోన్ ఛార్జింగ్ పెట్టుకునే ఏర్పాట్లు అతి త్వరలో జరగవచ్చేమో. సెల్ ఫోన్ వచ్చాక ప్రపంచం అంతా అరిచేతిలోనే ఉంటోంది. ఇక సోషల్ మీడియా అయితే పబ్లిక్ రిలేషన్స్ ని బాగా పెంచింది. పూర్వకాలం అయితే ఉభయ కుశలోపరి అంటూ ఉత్తరాలు రాసుకునేవారు. ఇప్పుడు ఇక ఆ ఉత్తరాలు అవసరం లేకుండా డైరెక్ట్ గా వీడియో కాల్స్, వీడియో చాటింగే. అమెరికాలో ఉన్న, ఆఫ్రికాలో ఉన్న కళ్ల ముందు కనపడుతున్నారు. మరి ఇటువంటి సెల్ ఫోన్లో మంచి ఉంది, చెడు ఉంది. అయితే ఈ సెల్ ఫోన్లో తల దూర్చడం వల్ల వెన్నుముక మీద విపరీతమైనటువంటి ఒత్తిడి పడుతోంది అని చెప్పి పరిశోధకులు హెచ్చరిస్తున్నారు. సెల్ ఫోన్లో అక్షరాలను టైపు చేయటం, సందేశాలను పంపుతూ ఉండటం, మెసేజ్లు పంపుతూ ఉండటం, అలాగే వీడియోలను చూస్తూ ఉండటం వంటివి చేసేటప్పుడు మనం యొక్క మెడను వంచే విధానాన్ని బట్టి వెన్నుముక మీద సుమారు 30 కిలోల వరకు అదనపు భారం పడుతున్నట్టుగా పరిశోధనలు తెలియజేస్తున్నాయి. సాధారణంగా మన తల సుమారు 5 నుంచి 6 కిలోల బరువు ఉంటుంది. సాధారణంగా మెడ ఏమాత్రం వంగకుండా 0 డిగ్రీల కోణంలో నిట్టారుగా ఉంది అనుకోండి, తల బరువు ఎంతుందో అంతే ఒత్తిడి వెన్నుముక మీద పడేటువంటి అవకాశం ఉంది. కానీ ప్రతి 15 డిగ్రీల కోణం మెడ వంపుతో ఈ ఒత్తిడి పెరుగుతూ పోతున్నట్లుగా ఈ పరిశోధకులు తమ అధ్యయనాల్లో గుర్తించారు. సుమారు మెడ 15 డిగ్రీల కోణంలో ఉంచాము అనుకోండి, 12 కిలోలకు పైగా భారం పడుతోందట. అలాగే 30 డిగ్రీల కోణంలో ఉంచాము అనుకోండి, 18 కిలోలకు పైగా భారం పడుతోందిట. అలాగే 45 డిగ్రీల కోణంలో ఉంచాము అనుకోండి, 22 కిలోలకు పైగా భారం పడుతోందిట.
అలాగే 60 డిగ్రీల కోణంలో ముందుకంటా వంగుని చూస్తున్నాము అనుకోండి, 27 కిలోలకు పైగా వెన్నుముక మీద భారం పడుతున్నట్లుగా అధ్యయనాలు తెలియజేస్తున్నాయి. ఇలా ఎప్పుడైతే ఈ వెన్నుపూసల మీద, వెన్నుముక మీద భారం ఎక్కువవుతుందో ఈ వెన్నుపూసలు త్వరగా దెబ్బతినడానికి దారితీస్తోందని చెప్పి, అలాగే అవసరమైతే కొందరిలో శస్త్రచికిత్స కూడా చేయాల్సినటువంటి పరిస్థితి వస్తోందని చెప్పి ఈ పరిశోధన చేసినటువంటి డాక్టర్ కెన్నత్ కె హన్సరాజ్ చెబుతున్నారు. మరి ప్రస్తుత తరంలో అయితే ఈ పిల్లలు, వృద్ధులు, నడి వయసు వాళ్ళు సుమారు రోజుకి 4 గంటలు సుమారుగా ఈ సెల్ ఫోన్లు, ట్యాబ్లెట్లు వంటి పరికరాలను ఉపయోగిస్తున్నట్టుగా తెలిస్తే, ఇక యువత అయితే రోజుకు 12 గంటలు కూడా దానికి అతుక్కుపోతున్నారు. అయితే ఈ అనర్థాలు ముంచుకొస్తున్నప్పటికీ కూడా ప్రస్తుతం సెల్ ఫోన్ లేకుండా జీవించేటువంటి పరిస్థితి ఏ మానవుడికి లేని పరిస్థితి. వీటిని మానేయాలి అంటే అంత తేలికయ్యేలా కనిపించట్లేదు. సూర్యచంద్రులు ఉన్నంతకాలం కూడా వీటిని మానేటువంటి అవకాశం లేదు. అందువల్ల వీటిని వాడే సమయంలో మన యొక్క శరీర భంగిమ విషయంలో మనం అంతా జాగ్రత్తగా ఉంటే మంచిదని చెప్పి ఈ పరిశోధకులు తెలియజేస్తున్నారు. అలాగే గంటల కొద్దీ కాకుండా వీలైనంత తక్కువగా వీటిని వినియోగించుకోవటం మంచిదని కూడా ఈ పరిశోధకులు తెలియజేస్తున్నారు. అలాగే సెల్ ఫోన్ చూసేటప్పుడు మెడ మరీ వంగకుండా చూసుకోవటం మంచిదని కూడా వైద్య నిపుణులు తెలియజేస్తున్నారు. అలాగే సెల్ ఫోన్లు వినియోగించేవారు మధ్య మధ్యలో విరామం ఇవ్వటం మంచిది. కంటిన్యూగా అదే పనిగా ఆ సెల్ ఫోన్కు అతుక్కుపోవటం మంచిది కాదని కూడా నిపుణులు తెలియజేస్తున్నారు. అందరికీ జయసూర్య నమస్కారం. అందరికీ జయసూర్య నమస్కారం.